హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. నేను ఈరోజు మా ఇంటి ముందు రాజగోపురం ముగ్గు వేశానండి. మీకు నా ముగ్గు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు నా ముగ్గుకు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ అనేటివి షేర్ అవుతాయండి. కాబట్టి మీరు నా వీడియోస్ని ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కంపల్సరీ మీకు రిప్లై ఇస్తానండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.